నటుడు ధనుష్పై నటి nayanthara తీవ్ర విమర్శలు చేశారు. తన డాక్యుమెంటరీలో నానుం రౌడీదాన్ పాటలు వినియోగించుకోవడానికి అవకాశం ఇవ్వకపోవడంపై ఆమె ఈ విమర్శలు చేశారు. ఈ మేరకు ఆయనకు బహిరంగ లేఖ రాశారు. తండ్రి దర్శకుడైన సోదరుడి సపోర్ట్తో ఇండస్ట్రీలోకి వచ్చి గొప్ప నటుడైన మీరు దీనిని చదివి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. నాలాంటి ఎంతో మంది వ్యక్తులు మనుగడ కోసం చేసే పోరాటమే సినిమాని అందరికీ తెలుసు. ఇండస్ట్రీతో ఎలాంటి సంబంధం లేకుండా ఈ స్థాయికి రావడానికి ఎంతో పోరాటం చేయాల్సి వచ్చింది. నా వృత్తికి, ముఖ్యంగా నన్ను ఆరాధించే అభిమానులకు ఎప్పుడూ రుణపడి ఉంటా. ఇందులో ఎలాంటి దాపరికం లేదు. నా జీవితాన్ని ఆధారంగా చేసుకుని రూపొందించిన నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ కోసం నేను మాత్రమే కాదు, సినీ ప్రియులు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎన్నో సవాళ్లు ఎదురైనప్పటికీ ఆత్మీయుల సహకారంతో దీనిని రూపొందించాం. మీరు మాపై పెంచుకున్న ప్రతీకారం మమ్మల్ని మాత్రమే కాకుండా ఇందులో భాగమైన ఇతర సభ్యులను కూడా ఎంతగానో ఇబ్బంది పెడుతుంది. నా సినీ ప్రయాణం, ప్రేమ, పెళ్లితో పాటు నాతో ఉన్న అనుబంధాన్ని తోటి నటీనటులు పంచుకోవడం వంటి విశేషాలతో ఈ డాక్యుమెంటరీ సిద్ధమైంది. మా జీవితంలో ఎంతో ముఖ్యమైన నానుం రౌడీదాన్ మాత్రం ఇందులో భాగం కాకపోవడం చాలా బాధాకరం. ఈ సినిమాలోని ఫోటోలు, వీడియోలు, పాటలు ఉపయోగించుకోవడానికి సంబంధించిన ఎన్ఓసి కోసం దాదాపు రెండేళ్ల నుంచి మీతో ఫైట్ చేస్తున్నాం. నెట్ఫ్లిక్స్లో ఆ కార్యక్రమం రిలీజ్ దగ్గర కానున్న సమయంలో మీ ఆమోదం కోసం ఎదురుచూసాం. చివరకు మేము ఆశలు వదులుకోవాలని నిర్ణయించుకున్నాం. మీరు పర్మిషన్ ఇవ్వకపోవడం నా హృదయాన్ని ముక్కలు చేసింది. వ్యక్తిగత ద్వేషాన్ని వెళ్ళగక్కడం కోసం మీరు ఇంతకాలం ఆగి ఆమోదం ఇవ్వకపోవడం బాధాకరం. డాక్యుమెంటరీకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ చేసిన వెంటనే మీరు పంపించిన లీగల్ నోటీస్ నన్ను షాక్కు గురి చేసింది. అందులో మూడు సెకండ్ల క్లిప్ వాడుకున్నందుకు దాదాపు పది కోట్లు డిమాండ్ చేయడం విచారకరం. ఇక్కడే మీ క్యారెక్టర్ ఏమిటనేది తెలిసిపోతుంది. అభిమానులకు మీరు పూర్తిగా తెలీదు. వారికి చెప్పే మంచి విషయాలను మీరు పాటించరు. మీ నోటీసుకు మేము న్యాయబద్ధంగానే సమాధానం ఇస్తాం. మా నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ కోసం నానుం రౌడీదాన్ ఫోటోలు, పాటలను ఉపయోగించడం కోసం మీరు ఎన్ఓసి ఇవ్వడానికి నిరాకరించడాన్ని కాపీరైట్ కోణంగా న్యాయస్థానం సమర్థించవచ్చు. అయితే నైతిక కోణం అనేది ఉంటుందని మీకు గుర్తు చేయాలనుకుంటున్నా. దేవుడే దీనికి సమాధానం చెప్తాడు. సినిమా విడుదలైన దాదాపు పదేళ్లవుతున్నా ఒక మనిషి ప్రపంచం ఎదుట ఇంత దారుణంగా ఎలా ప్రవర్తిస్తాడు? నిర్మాతగా మీ బిగ్గెస్ట్ హిట్స్లో ఒకటైన ఇప్పటికీ ప్రేక్షకులను అలరిస్తున్న ఈ సినిమా గురించి మీరు చెప్పిన భయంకరమైన విషయాలను మర్చిపోలేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీరు చేసిన వ్యాఖ్యలు మాకు మానిపోని గాయాన్ని మిగిల్చాయి. ఈ సినిమా విజయం సాధించిన తర్వాత మీ అహం బాగా దెబ్బతిందని సినీ వర్గాల నుంచి తెలుసుకున్నా. ప్రజలు ఇలాంటి ప్రవర్తనను ఇష్టపడరని నమ్ముతున్నా. ఈ లేఖతో నేను ఒక విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నా. తెలిసిన వారు విజయాలు అందుకుంటే అసూయ పడకుండా దానిని కూడా సంతోషంగా తీసుకోండి. ఈ ప్రపంచం అందరిది. ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ లేని సాధారణ వ్యక్తులు ఇండస్ట్రీలోకి పైకి వచ్చినా తప్పులేదు.
మీకు సంబంధించింది ఏది మీ నుంచి తీసుకోలేరు అనే విషయాన్ని గ్రహించండి. ఈ విషయంలోని కొన్ని కట్టుకథలు అల్లి పంచ్ డైలాగులు చేర్చి తదుపరి ఆడియో విడుదలలో మీరు మాట్లాడవచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు. ఇతరుల నవ్వులో మన సంతోషాన్ని వెతుక్కోవడం కూడా ఉంటుంది. ఇతరుల స్టోరీల నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ మా కథను డాక్యుమెంటరీగా రూపొందించాం. మీరు కూడా దీనిని చూడండి. అలా అయినా మీ మనసు మారొచ్చు. ప్రేమను పంచండి. మాటల్లోనే కాకుండా చేతల్లోనూ మీరు దీనిని చూపించాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నా అని nayanthara రాసుకొచ్చారు. nayanthara జీవితాన్ని ఆధారంగా చేసుకుని Nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ ఫిల్మ్ను నెట్ఫ్లిక్స్ రూపొందించింది. నవంబర్ పద్దెనిమిదిన విడుదల కానుంది. విఘ్నేష్ శివన్తో ఆమె ప్రేమ పెళ్లి గురించి ఇందులో చూపించనున్నారు. nayanthara విఘ్నేష్లు కలిసి వర్క్ చేసిన తొలి చిత్రం నానుం రౌడీదాన్. ఈ సినిమా సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. డాక్యుమెంటరీలో ఎంతో ముఖ్యమైన ఈ సినిమా విశేషాలు చూపించాలని వీరు భావించారు. కాకపోతే చిత్ర నిర్మాత అయిన dhanush దానికి అంగీకరించలేదు.